ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇది సేఫ్టీ ఉంటుంది. ఎవరు కూడా ఎన్ని మార్చేదానికి దానికి ఛాన్స్ ఉండదు. ఎవరిదైతే బౌండరీస్ కానీ ఏదైతే ఒకసారి ఫిక్స్ అయి ఉంటుందో దాన్ని ఎవరికి చేంజ్ చేయడానికి ఉండదు. ఇది పక్కాగా ఎవరి ల్యాండ్ ఎవరిది అనేది. ఇప్పుడు ల్యాండ్ ఇష్యూస్ మనకి చాలా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ భూమి విషయాలు, భూమి గొడవలు మనకి ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అలాంటివన్నీ కూడా ఆగిపోతాయి. ఆ ఇష్యూస్ ఏమి ఉండవు, ఉండకూడదు అన్న దాంతో దీన్ని కూడా మనం అనుకున్నాము. కానీ ఈ విధంగా వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఒకప్పుడు సరైనది, ఒక ఒకప్పుడు దీనికి మద్దతు పలికిన వాళ్లే ఈ రోజు దీన్ని అదేదో భూతంలా చూపించి ప్రజల్ని భయపెడుతున్నారు. అంటే కేవలం ఎలక్షన్స్ ముందర ప్రజల్ని భయపెట్టేందుకే, అంటే రాజకీయంగా ఓట్లు తీసుకునేదానికి ఈ విధమైన దుష్ దుష్ప్రచారం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏది ఏమైనా కూడా ప్రజలు విఘ్న కూడా ప్రజలకు సేఫ్టీ కోసం చేసే పనులే కానీ అది కూడా ఒక ఏదైనా దాంట్లో విముఖత లేకపోతే అది state government will take a call. దాన్ని కూడా చెప్పారు, మా మా అధినేత కూడా అంటున్నారు. ఇది వాళ్ళు ఎన్డీఏలో ఏదైతే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు అప్పుడు బీజేపీ ఇంట్రడ్యూస్ చేసిన దాన్ని అసెంబ్లీలో కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఈ రోజు ప్రజలను ఎందుకు ఈ విధంగా కన్ఫ్యూజ్ చేసేసి భయా ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నారు. ల్యాండ్స్ లాగేసుకుంటారు, మీకు ల్యాండ్స్ ఉండవు, గవర్నమెంట్ తీసేసుకుంటుంది. ఇది ఇది నిజమా అసలు? ఇది నిజమైన వాస్ అదేనా? ఆ విధంగా అసలు ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నాది, నేను నలభై సంవత్సరాల అనుభవం ఉన్న ఎంతవరకు సమంజసమో నిజంగా అర్థం కావట్లేదు. అంటే రాజకీయాలు అనేవి గౌరవంగా చేయాలి కానీ అవి మనం పేద ప్రజలపైన, మన రాజకీయం పేద ప్రజలపైన చేయకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈసీని అడ్డం పెట్టుకొని ఎన్డీఏలో భాగంగా ఉన్నారనేసి ఈసీని అడ్డం పెట్టుకొని ఈ రైతులకు సబ్సిడీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, చేయూత కానివ్వండి, మరి ఈ విధంగా మహిళలకు ఏదైతే చేయూత, ఆసరా ఇవన్నీ కూడా ఎవరికి అందకుండా ఈ విధంగా వీటిని ఆపడం అనేది అంటే అది నిజంగా చాలా బాధాకరం. ఈ ఈ ప్రాసెస్లో ఈ పేదవాళ్ళు ఏం తప్పు చేశారని వీళ్ళన్నింటినీ కూడా ఆపుతున్నారో కూడా అర్థం కావట్లేదు.
ఎందుకు చేస్తున్నారు అని. అదే ఇవాళ చూస్తే తెలంగాణలో తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు రైతులకు సబ్సిడీ ఇచ్చింది. అది కొత్త స్కీమ్. వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ దాన్ని రైతులకు సబ్సిడీ ఇస్తామని ఏదైతే ప్రామిస్ చేశారో అది ఇవాళ రిలీజ్ చేయడానికి ఈసీ ఒప్పుకుంది. మనది ఆల్రెడీ మన రాష్ట్రంలో ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతున్న పథకాలను ఆపేశారు. అంటే రాష్ట్రాన్ని రాష్ట్ర రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఈసీ పనిచేస్తుందా? ఈసీ అన్న తర్వాత ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నార్మ్స్ అన్నీ ఒకేలాగా ఉండాలి. ఇది కేవలం కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా చేయగలుగుతున్నారు. ఇది ప్రజలందరూ గమనించాలి. ఈ విధంగా ప్రచారం చేస్తూ వారికి వచ్చే సంక్షేమ పథకాలను ఆపడం వల్ల ప్రజలకు ఎంత నష్టం అవుతుందో, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించకుండా ఆయన చేసే ఈ పద్ధతి మంచిది కాదు. ప్రజలందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉంటారు. వాళ్ళందరూ కూడా తెలుసుకుంటున్నారు అసలు ఇవన్నీ కూడా ఎవరు చేయిస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ వారి ఇది మార్చుకుంటే బాగుంటుంది. రూల్స్ అన్న తర్వాత ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా సమానమైన రూల్స్ ఉండాలి, ఈక్వల్గా ఉండాలి. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పద్ధతిలో ఉండకూడదు. ఇవాళ మనకు తెలంగాణలో ఇస్తున్న సబ్సిడీస్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది కేవలం ఇది రాజకీయ లబ్ధి కోసం మన దగ్గర ఆపించారు అనేది మనకు తెలుస్తుంది. సో ప్రజలని ఈ విధంగా మోసపూరితమైన మాటలతో భయభ్రాంతులకి క్రియేట్ చేయడం అనేది నిజంగా బాధాకరము. కేవలం ఒక రాజకీయ లబ్ధి కోసం ప్రజలలో ఇలాంటి భయాలను క్రియేట్ చేసేసి, భయభ్రాంతులను క్రియేట్ చేసేసి వాళ్ళకి ఏదీ లేనిది ఏదో పెద్ద భూతం ఉంది అని చూపించడం మటుకు నిజంగా బాధాకరం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, నేను చెప్తున్నాము. ఇది ఒకవేళ అంటే చేస్తున్నారు వీళ్ళు ఏ విధంగా భయాన్ని క్రియేట్ చేస్తున్నారు అనేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎవరు కూడా వాళ్ళు చేసే పద్ధతిని, వాళ్ళు చేసే ఏదైతే భయాందోళనకి గురి కాకుండా ఉండేదానికి మేము కూడా అందరికీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.